చంద్రబాబు అరెస్టు తర్వాత నా ఆలోచన మారింది శివుడిపై భక్తి పెరిగింది రాముడిలానే కాదు అప్పుడప్పుడు శివుడిలా మారాలి శివుణ్ణి తలుచుకున్న ఆయన విగ్రహాన్ని చూసిన నాకు వస్తుంది అని మంత్రి నారా లోకేష్ అన్నారు సందర్భంగా అందరికీ నమస్కారాలు రోజున మహాభక్తి ఛానల్ని ప్రారంభించడం చాలా చాలా సంతోషం ఈ కార్యక్రమానికి ప్రత్యర్థిగా వచ్చిన నిరంజని పీతాదీశ్వర స్వామీజీ శ్రీ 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 మహా మండలేశ్వర కైలాస నందగిరి మహారాజ్కి నా ఉదయపూర్వక నమస్కారాలు ఆయన్ని నేను ఈరోజు ఇట్లా కలుస్తాం ఆయన ఆశీర్వాదం తీసుకుంటాం నాకు చాలా చాలా అదృష్టం బాబుగారు అరెస్ట్ చేసిన తర్వాత నా ఆలోచన విధానం మారింది శివుడుపై భక్తి చాలా చాలా పెరిగింది రాముడు లాగానే కాదు కొన్నిసార్లు శివుడిలాగా ఉండాలని బలంగా నాలో నమ్మకం పెరిగింది నేను రోజు సమావేశాలు పెట్టుకునే రూములో శివుడిని పెట్టుకున్నాను ఆ విగ్రహానికి రోజు నేను పూజించి కార్యక్రమాలు ప్రారంభిస్తా ఆయన్ని తలుచుకున్న ఆయన విగ్రహాన్ని చూసిన ఎక్కడ లేని బలం నాకు వస్తుంది నేను ఇవ్వగలం పాదయాత్ర ప్రారంభించినప్పుడు చాలామంది అన్నారు పాదయాత్ర ఈయన చేయగలుగుతారా కానీ కానీ నేను శివుడి భక్తుని కదా రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు స్వయంగా శివుడేనని నడిపించారు సత్యం శివం సుందరం సంతోషాన్ని పంచేవాడు మన శివుడు మానవత్వం శివతత్వం ఆయన విషాన్ని మింగి అందరికీ అమృతం పంచారు ధ్యానం మౌనం ధ్యానం తప్ప ఇతర అలంకారలు ఉండవు మన శివుడికి భక్తి తప్ప మరి ఇతర కానుకలు కోరరు మన శివుడు కోరిన కోరికలు తీర్చే బోలా శంకరుడు మన శివుడు మన శివుడు అర్ధ నారీశ్వరుడు మహిళలు గౌ గౌరవించాలి మహిళల గొప్పతనం నేర్పించింది మన శివుడు శివుడు ఇష్టమైన మహాశివరాత్రి రోజున ప్రారంభమవుతాం మహాభక్తి ఛానల్ ఒక శక్తిగా మారాలని హృదయపూర్వకంగా నేను కోరుతున్నాను ఒక సామాన్య జర్నలిస్ట్గా ఆయన కెరీర్ ప్రారంభించిన వంశీ గారు ఈరోజు మహా గ్రూప్ ఆఫ్ ఛానల్స్కి అధినేతగా ఉంటాను నిజంగా చాలా చాలా ఆనందం కలిగిస్తుంది మహా కుంభమేళ ఆఖరి రోజు ఈరోజు మహాశివరాత్రి పర్వత దినాన మొదలైన మహాభక్తి ఛానల్ హిందూ ధర్మాన్ని కాపాడేలాగా కృషి చేయాలని ఈ సభాముఖంగా వాళ్ళు నేను కోరుకుంటూ ఛానల్ యజమానికి సిబ్బందికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను ఓం నమ శివాయ అందరికీ నమస్కారం